నా పేరు వై చాముండి, మాది ఆంధ్రాల గ్రామము, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. మేమేం నాలుగు ఎకరాలు మిర్చి సాగు చేసినాము. రాత్రి కురిసిండే వానకి అంతా తడిసి ముద్దయిపోయింది. మార్కెట్కి తీసిపోతే రేట్ లేదు, రేట్లే లేవంటున్నారు. మేము దీంట్లో నాలుగు శాతం పెట్టుబడి పెట్టింటే ఒక శాతం కానీ వెళ్ళడం లేదు. మళ్ళీ దీన్ని ఏంటికి పెట్టాలో ప్రభుత్వం దీన్ని పెట్టన్నా పెట్టొద్దండి ఉరవే అనన్నా చెప్పాలి రైతులకి. రైతులు మేము కష్టపడిండే దాంట్లో ఒక రూపాయి కానీ కంటికి చూసేయలేదు. సంవత్సరం అంతా కష్టపడి ఒక లాస్ట్కి ఒక రెండు వేలు కానీ మాకు గిట్టుబాటు లేకోకుండా పరిస్థితి అయిపోయింది. తెచ్చిండేవి కానీ కట్టేయలేదు. ఇంక దీన్ని ఇట్లా నెత్తి మీద వచ్చి రైతు మీద పడితే రైతు యాపోతే మేము బాగుపడేది. మందులు తాగో లేదంటే భూములు అమ్ముకొని మందులు తాగి చచ్చిపోయే పరిస్థితి. మేము పిల్లల్ని ఏం చదివించుకునేది, మేమేం తినేది? సంవత్సరం అంతా చేనులో కష్టపడినా రైతు పండించిండే పంట వచ్చే తలకల్లా రేట్ లేదు రేట్ లేదంటారు. మళ్ళీ మేము ఇంకా ఏంటి పండియాల రైతులు? అసలు యా పంట అన్నా పండి రేట్ లేదు రేట్ లేదంటారు. లాస్ట్కి మేము పండించేదా పెట్టేటప్పుడేమో వాళ్ళు అంతా బాగుంటుంది, రైతులు వచ్చినప్పుడు మాత్రమే లేదు లేదంటారు. రైతులు యా రకంగా చేసుకోవాలో, యా రకంగా మేము బతికే విధానం అన్నా చెప్పాలి గవర్నమెంట్ మాకు. పెట్టేటప్పుడు ఊరికే ఉంటారు, అంతా చేసేది సే మా సరుకు వచ్చేదలకల్లా రైతుల సరుకు లేదు, రేట్ లేదు రేట్ లేదు. ఈ పంట వద్దులేని ఇంకో పంట పండిస్తే అది అట్లే అంటారు. యాది మేమే అసలు రైతాంగం ఎట్లా బతకాలో రైతాంగం అసలు, లేదా ఏం చేసుకొని ఇంకేం పని మాకు చేత అవుతుంది? ఇదే కదా భూమమ్మ తల్లిని నమ్ముకుంటే. ఈ ప్రభుత్వాలు వచ్చినాక రేట్లు లేవు. ఒక్క ప్రభుత్వం అన్నా ఆదుకోవాలి కదా రైతుల్ని. రైతులకి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు? ఇన్ని ప్రభుత్వాలు ఉన్నా కానీ యా ప్రభుత్వం నుంచి రైతులు బాగుపడినారు అని. ఇప్పుడు సంవత్సరం అంతా కష్టపడతాం, రెండు రెండు నెలలు ఇంట్లో ఉన్నప్పుడు సంతోషంగా పండించిండే పంట వచ్చినాయి మనకు డబ్బులు అనేక లేదు. నెత్తి మీద బరువు ఇంత అప్పు పెట్టుకొని ఇంటికి పోవాల. మళ్ళీ పెట్టుబడికి వాళ్ళు వీళ్ళు అడుక్కొని తిని మళ్ళీ భూమిలో వేస్తే మళ్ళీ సేమ్ పంట వచ్చే తలకల్లా లేవు. పెట్టు రైతులది సరుకు గిట్టుబాటు మళ్ళీ మేము తీ అదే మేము కొనకపోతే మళ్ళీ మాకు ఎక్కువ చెప్తారు. ఏటికి రైతుల్ని ఇంత సన్న చూపు చూస్తున్నారు ప్రభుత్వాలు? ఏటికి గాంగ రైతాంగం పట్టించుకోకున్నట్లున్నారు. మన దేశంలో రైతే వెన్నెముక అంటారు భారతదేశానికి. ఏడుంది రైతు? రైతుని ఏడ బతకనిస్తున్నారు? ఇంతకీ రైతు ఏడన్నా బాగుపడినాడని చూపిస్తున్నారా ఒకతోనన్నా? రైతుకి ఎప్పుడు ఇదే కష్టమేనా అసలు? ఇట్లా ఈ రైతులు పండించిండే పంటన్నా గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని అందరినీ కోరుకుంటున్నాను. రైతుల్ని కొంచెం ఒకసారి అన్నట్లు చూడండి, రైతుల బతుకులు ఒకసారి చూసి తెలుసుకొని ప నెలలు ఉద్యోగాలు చేసే వాళ్ళనికన్నా ముప్పై రోజులు అంటేనే వాళ్ళకి జీతాలు వస్తాయి. మళ్ళీ రైతులు మేము ఇంత కష్టపడినా ఏం రాదు. మేము పండించింటే పంటే కదా అందరూ తినేది. మేము కష్టపడకపోతే అందరికీ వస్తుందా? మేము ఇంత కష్టపడి ఇచ్చినా మా పంట మేము మా కడుపుకు తినక లేకోకున్నట్లేదు. మెల్ల లాస్ట్కి తాళబొట్లు డబ్బునిచ్చి అన్ని బ్యాంకుల్లో పెట్టి బాడ ఈడ తెచ్చుకొని ఇదంతా ఏడన్నా మందులకి ఎన్ని తెస్తే అన్ని అట్లే కరెక్ట్ కట్టాల దుడ్లు ఒక్క రూపాయి కానీ తగ్గరు. వాడు పండుతాడు, వాడు రైతు పాడైపోతాడు. మళ్ళీ రైతు ఏంటికి బాగుపడ్డు? గవర్నమెంట్ ఏదో విధంగా ఆదుకోవాలి. లేదంటే ఈ మిర్చి పంట పెట్టొద్దండి, ఇది రేట్ రాదు, అసలు ఇది ఎవరే కానీ వేయొద్దండి అని దీన్ని బందన్న చేయాలి. అట్లన్నా రైతులు ఏదో ఏదో వేసుకొని బతుకుతారు. లేదా మిర్చి వద్దు ఈ పంట పెట్టొద్దండి అంటే కూలో నేల పోయి బతుక్కొనైనా చేసుకొని తింటాం. కానీ ఊరికే పండించిన తర్వాత పంటకు రేట్ లేదు రేట్ లేదు అని అనకూడదు. రైతుల్ని ఏదో విధంగా ఆదుకోవాలని గవర్నమెంట్ని నేను కోరుకుంటున్నాను. ఇది ఒక్కటే రైతులు మాట్లాడేది. నేను నాకు ఏం చేసుకుంటారేమో ప్రభుత్వాన్ని నుంచి సాయం కావాలి నాకు. లేదంటే నాకు అప్పు ఎక్కువైపోయింది, నేను ఏమైనా మందుగిన దాకా కానీ చచ్చిపోమన్నా నేను చచ్చిపోతాను. నాకు ఏందే కానీ గవర్నమెంట్ నుంచి ఏదే కానీ లేదు. ఇంక ఇదే నేను గవర్నమెంట్ కోరుకునేది ఇది ఒక్క విషయమే. నాకు అప్పుల పాలు అయిపోయినాను నేను, నా పిల్లల్ని నేను నాకు అసలు ఇంకా చేసుకొని కానీ నా చేతిలో రూపాయి అనేది లేదు. అంతా భూమమ్మ తల్లో వేసి కూర్చున్నాను. నన్ను గవర్నమెంట్ ఏదో విధంగా ఆదుకోవాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.